నమస్తే, welcome to V S ninety nine news. వనస్థలిపురంలో ఆఫీసర్స్ కాలనీలో హైడ్రా కమీషనర్ ఏవి రంగనాథ్ పర్యటించారు. కాలనీ లేఅవుట్ లోని ఓపెన్ స్పేస్ నాలుగు వందల గజాల స్థలాన్ని కబ్జా చేసి భారీ నిర్మాణం చేపట్టిన ఓ వ్యక్తి ఆ బిల్డింగ్ ను కూల్చివేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కమిషనర్ రంగనాథ్. ఇక ఆంధ్రకేసరి నగర్లోని బతుకమ్మ కుంట వద్ద అక్రమ నిర్మాణాలను పరిశీలించారు కమిషనర్. హయత్ నగర్ లోని హత్తిగూడ చెరువు కబ్జాను పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
నేను మరుక్షణం వెళ్ళిపోతా. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయను. నాది అని తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. మీ కాడ ఏ కాగితం లేకపోతే ఎందుకు వస్తున్నారు అనేది తర్వాత మాట్లాడు. ఆయన దగ్గర కాగితాలు ఉన్నాయని అడగండి. ఆయన కాగితాలు చెప్పి తీసుకురండి, నేను నా కాగితాలన్నీ ఇచ్చేస్తా.
సెవెన్ కూడా చెరువే మేడం. చెరువు కూడా సెవెన్. చిన్న కుంట పట్టకుండా పట్టలేదు, రైట్ లేదు వాళ్ళకు. అది ఆల్రెడీ ఎక్కువ కొంచెము.
ఇదంతా ఈ కాలనీ వాసుల కాన్స్టిట్యూట్ కాదు. ఏంటి ఇప్పుడు ఇష్యూ ఏంటి అసలు ఇది? అంటే ఇది అసోసియేషన్లో లేఅవుట్ అంటే దేనికోసం పెట్టారు? ఎట్లా అమ్ముకుంటారు? సొంత కోసం ఎవడు అమ్ముకుంటారు?
కరెక్ట్ చెప్పు.
పార్క్ ఆల్రెడీ గోడ కట్టేసి పార్క్ ఉంది. Thirty nine and forty. Right, ఇట్లా వస్తుంది. Thirty nine forty. And whereas the set, settlers of the first and second uh, part herein agreed to making the part of the land adjacent to ఇది ఎవరు ఇచ్చిన ఇది అగ్రిమెంట్? గిఫ్ట్ డీడ్. గిఫ్ట్ డీడ్ ఎవరు ఇచ్చినారు? Gift deed of gift is executed on twenty seven Vijay Prakash London etcetera.
గవర్నమెంట్ మీరు ఏం చేస్తారు సార్? ఈ సర్వే మెయిన్ రోడ్ సర్వే రెండు రోజులు సిక్స్ సెవెన్ సెవెన్ నైన్ ఇక్కడ పట్టా ల్యాండ్ లేదు. మీరు రైట్ లేదు.
ఓవర్
నైన్టీ టూలోనే క్యాన్సిల్ అయింది సార్. ఇది సార్, ఇది హోల్డ్లో పెట్టేసి ఆయన పర్మిషన్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేస్తాను.
మనకి బఫర్లో బఫర్లో పర్మిషన్ ఎలా ఇచ్చారు? మీరు అబ్జెక్షన్ పెట్టలేదా? అలా కాదు, మీరు బఫర్లో ఉన్నప్పుడు మీరు ఎన్ఓసి తీసుకోవాలి కదా వాళ్ళు. ఇక్కడ ఉన్నాయి ఇదా? ఇవన్నీ ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కదా, లేదు కదా ఇప్పుడు అది.
అప్పుడు కలెక్టర్ ఓసీ రాకుండా కూడా వీళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు.
ఆ, ఆ,
మళ్ళీ ఇంకోటి సార్, ఇది two thirty four survey number sir.
ఆ,
Two thirty ఫోర్లో ఇది జెడ్పీ రోడ్ సార్.
ఉమ్,
ఈ జెడ్పీ రోడ్ వెంబడి నాలుగు వందల ఫీట్లు ఉండాలి, లేదు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఇక్కడే స్టాప్ చేసి మొత్తం మెయిన్ రోడ్ మొత్తం ఎంక్లోజ్ చేసి
ఫస్ట్ బిల్డింగ్ పక్కన బిల్డింగ్.
ఇది అయిందా పోనీ? ఇది ఎప్పుడైంది ఇది? చెప్పాలి.
ఈ సెవెన్ సర్వే నెంబర్ మీద కూడా మాకు హైకోర్టు ఆర్డర్ ఉంది సార్. ఇది కూడా చేయట్లేదు.
సెవెన్ సర్వే నెంబర్ చేస్తారు అంటే జాయింట్ సర్వే చేయాలి అది కూడా.
కాదు సార్, వీళ్ళకి రైట్ లేదని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చారు.
Interim direction respondent number three, the revenue division officer to dispose of the representation of the petitioner J K seeking implementation of the order of joint collector in appeal numbers by issuing notice to the petitioner respondent four and all concerned within period of two months. మీరు అడిగింది ఏంటి? Court.
Thank you.
Right, thank you.
ఆరు ఎకరాలు ఉండాలి, ఒక రెండు ఎకరాలు ఉంది. ఎస్సీఎల్ ట్వంటీ టూలో మార్చేసారు. ఇది పార్టీ వాళ్ళు ఆడలేదు.
లేదు, బఫర్ జోన్ ఇక్కడ దాకా ఉంది.
ఈ చెరువు నుంచి మంచి అక్కడ రెండు
ఈ కాలనీ లక్ష్మీభవన్ కాలనీ కూడా పర్మిషన్ తీసుకోలేదు సార్ మొత్తం. ఇప్పుడు ఇది అయిపోయినాక ఏమైందంటే ఈ చే ఇది సార్,
నాలా ఎక్కడ ఉంది దీంట్లో? నాలా ఏది?
ఇది ముప్పై ఫీట్లు ఈ రోజు సార్, ఇది సార్ ఈ రోడ్లో వస్తుంది మనకు.
ఈ రోడ్డు ఉన్నాము. ఇప్పుడు చెరువు ఇప్పుడు బఫర్ ఇటు దాకా వస్తుందా?
ఈ సార్ ఇప్పుడు కొత్తగా చేసి వీళ్ళు పర్మిషన్లు వచ్చినాయని చాలా చిన్నగా చేశారు సార్. ఆల్మోస్ట్ ఆల్ అంతా ఇప్పుడున్న మీరు ఒకసారి ఫిజికల్గా ఆ కుంట వరకు చేసి ఇవన్నీ పర్మిషన్ లేవని వీళ్ళు అపార్ట్మెంట్ కోసం వచ్చారు సార్. మనం ఎంఆర్ఓ గారి దగ్గర ఆ రోజు డీసీ గారికి ఇచ్చాము, ఇరిగేషన్ కూడా ఇచ్చాము. హలో మేడం ఏమన్నారంటే దీన్ని ఏం మార్చలేదు, మాకు ఎలాంటిది రాలేదు. వాళ్ళ టేబుల్ మీద
మీరు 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 ఒకసారి ఆ స్కెచ్ ఉంది కదా, నాకు ఒకసారి ఫార్వర్డ్ చేస్తారా? నా నెంబర్ నోట్ చేస్తాను, seven two zero seven nine
Boduppal ఎట్లా పోతే బెటర్? ఉప్పల్ నల్ల చెరువు అటే పోవడం బెటర్.
seven two zero right right yeah.
ఇది పెట్టాను sir.
So మనం ఇప్పుడు దీన్ని మనం చెక్ చేసి మీరు చెప్పే దాంట్లోనేమో ఇదంతా ఎఫ్టీఎల్ ఇటువైపు కూడా ఉంది, బఫర్ కూడా మన దగ్గర ఉన్న రికార్డులు ఇది ఎంఆర్ఓస్ దగ్గర ఉన్న రికార్డులు లేదా? అట్లా
లేదు సార్, ఎఫ్టీఎల్ అనేది వీళ్ళు త్రీ ఏకర్స్ సిక్స్ గుంటాస్కి ఫిక్స్ చేస్తారు సార్.
మీకు ఎవరు ఇచ్చారు ఈ
సార్ ఎంఆర్ఓ గారు ఆన్ టేబుల్ మీద కూడా ఇప్పుడు అదే ఉంది సార్.
బఫర్లో ఉందా? ఆల్రెడీ ఉన్న వాటిని తర్వాత నెక్స్ట్ స్టెప్ పోతాం, అది నేను అదే చెప్తున్నాను కదా. సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళు కొత్తగా రానివ్వకూడదు, అది చూస్తాం అన్నమాట.
దూరం దూరం
ఈ చెరువు చేశారో దాన్ని కూడా ఒకసారి చెక్ చేద్దాం చూసి. ఓకే, మీరు ఏ ప్రాతిపదికన చేశారో అది
సార్ ఇది కొత్త సార్.
పోనీ పోనీ పోనీ. మనకి ఇప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ప్లస్ ఇవన్నీ అన్ని డేటా తీసుకుంటారు.
మళ్ళీ ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
అంటే ఇది మన హిస్టారికల్ డేటా, అంటే ఈ రోజు తోటి ఉన్నదానే కాకుండా గతంలో చెరువు ఎలా ఉండింది అవన్నీ కూడా తీసుకొని చేస్తారు.
ప్రవీణ్ కుమార్ సార్ నేను ఉన్నప్పుడు అక్కడ ఒక గోడ కట్టారు సార్, వాళ్ళు డిస్మెంటల్ చేస్తారు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి నేను సింగిల్గా దీని మీద ఫైట్ చేశాను.
లేలే ఒకటి ఇప్పుడు నాలా అనే దాన్ని ఆక్యుపై చేయటం, దాన్ని అది తీసేశారు, అది ఎవరు చేశారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. అది అది ఒకసారి తీసుకొని వాళ్ళ మీద కేసు పెట్టేటట్టు చేయాలి లోకల్ పోలీస్ స్టేషన్. ఓకే, మన దగ్గర రేపు పోలీస్ స్టేషన్ క్రియేట్ అయితే ఆటోమేటిక్గా ఇది వస్తుంది. సో అది వస్తుంది. బట్ నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇది చెరువు ఇది బఫర్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా ఇదంతా అనేది ఎక్కడ దాకా ఉంది అనేది మనం డిసైడ్ చేయటం. ఇదేం చెరువు అన్నారు? ఇది పేరు అది కూడా అది కూడా రైట్.
హత్తి కూడా హత్తి కూడా సార్.
ఇది కూడా మేము చెక్ చేస్తాము.
అదో కొంచెం అది రిజిస్టర్.
చెక్ చేసి దాని మీద వచ్చినటువంటి ఈ డిఫరెన్సెస్ అంటే ఒకళ్ళు ఏమో కాదంటారు, ఒకళ్ళు ఉందంటున్నారు, ఇదంతా ఉంది కదా, దాన్ని ఫ్రీజ్ చేస్తాం.
అవును సార్,
కరెక్ట్గా ఏందనేది మేము అందరితో కూర్చొని ఒకసారి ఇరిగేషన్ ఏ తప్పకుండా ఇది ఇప్పుడు ప్రతి దగ్గర చేస్తున్నారు.
న్యాయం చేయండి
అంటే మేమే కాదు, హెచ్ఎండిఏ చేస్తున్నారు ఆ పని.
ఓకే సార్.
ఫ్రీజ్ చేస్తారు, ఇరిగేషన్ వాళ్ళు కూడా కూర్చుంటున్నారు, అందరు డిపార్ట్మెంట్స్ కూర్చుంటున్నారు.
మాకు ప్రతిసారి ఈ పైనుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా ఇక్కడ ఆగిపోతుంది సార్. ఇది బంద్ అవుతుంది. వీళ్ళు ఎవరో వచ్చి మట్టి పోస్తున్నారు సార్. వాళ్ళు మా ప్లాట్లు అంటారు. మేము వాళ్ళని కూడా ఏమంటున్నాం, మీ ప్లాట్
వాళ్ళకి అసలు ఎవరు అమ్మినారు ఇది, ఇది ఎవరు డీటెయిల్స్ ఒకసారి తీసుకోండి.
ఇంకా పాత ఎయిటీ త్రీలో
ఇది మీరు సతీష్, ఈ ప్లాట్లు ఎవరున్నారో అసలు ఎవరు ఎవరికి దీని పాత హిస్టరీకి వెళ్ళేసి అసలు ఎక్కడ ఉంది దీని అనేది ఒకసారి తీస్తాం మనం. ఈ ప్లాట్లు ఎట్లా వీళ్ళకి పాత లింక్ డాక్యుమెంట్స్ తీసుకోవాలి, తీసుకొని అసలు వీళ్ళకి ఎక్కడ చూపిస్తున్నారు ఈ లేఅవుట్, ఈ లేఅవుట్కి అది ఒకసారి ఏది ఉంటే దాన్ని ఒకసారి ఏంది అనేది ఒకసారి చెక్ చేస్తాం.
ఎయిటీ త్రీలో అయింది సార్ ఈ లేఅవుట్.
చెక్ చేసి అంతా వెరిఫై చేయాలి మనము.
eighth month two thousand twenty త్రీలో ఇది కొత్తగా మార్చారు మళ్ళీ.
చిరిపో ఇప్పుడు మీరు ఇప్పుడే కదా మనకి నోటీస్కి వచ్చింది, ఇది కాదనేది ఒకసారి మనం డీటెయిల్గా ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఎంక్వైరీ చేద్దాము, తీసుకొని ఇది మీరు మళ్ళీ నాకు ఒక పది పదిహేను రోజుల తర్వాత మీరు నాకు కలవాలి, సరేనా?
హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాం.
మీరమ్మా మీరు దీనికి వాళ్ళ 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 వాళ్ళదే వాళ్ళదైతే కాదు, నువ్వు ఎక్కువ మళ్ళీ తెలివి చూపించొద్దు, అర్థమైందా? వాళ్ళదే అది, ఎందుకంటే అది కమ్యూనిటీ పర్పస్. దీంట్లో రిజిస్ట్రేషన్లో క్లియర్గా ఉన్నది. వాడెవడో ఏంటంటే దీన్ని ఎవడో మొత్తానికి అసోసియేషన్ వాళ్ళు దాంట్లో ఎవడో ఉంటాడు, ఒకళ్ళిద్దరు ఉంటారు, డబ్బు కాసపడ్డోడు, వాడెవడో స్వార్థపరుడు, ఎవడో వాడు ఏం చేసినాడు, వాడు వచ్చేసి అతి తెలివి చూపించి దాన్ని ఎవడికో రిజిస్టర్ చేశాడు. ఆ చేసినోడు ఎవడు వీళ్ళకి రిజిస్టర్ చేసినాడు?
వాళ్ళు సిడబ్ల్యూసీ ఎంప్లాయీస్ కాదు, ఎవరో ఫేక్ ఫ్యాబ్రికేట్
ఫేక్. అది కూడా ఇవన్నీ వస్తాయి రేపు చెకింగ్ వస్తుంది. ఇప్పుడు దీనికి పర్మిషన్ ఇచ్చారా? ఎవరు ఇచ్చారు?
జిహెచ్ఎంసీ ఎన్నో కంప్లైంట్ పెట్టారు sir.
జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్నారా?
G H M C town plan madam, Bhavani madam చాలా మంది కంప్లైంట్.
ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే.
టౌన్ ప్లానింగ్ మీరు ఎట్లా ఇస్తారు కంప్లైంట్?
అవును సార్,
ఇది మన ఇది పర్మిషన్ దీనికి చెక్ చేసుకోలేదా?
నేను చెక్ చేస్తున్నా సార్. లేఅవుట్ ప్రకారం ఇచ్చిన ప్లాట్ నెంబర్ ఇది ఇది
ఇప్పుడు చూడండి, డాక్యుమెంట్ ఉంది, that is a కామన్. ఇది లేఅవుట్లో మీకు తెలుసు కదా, HYDRAA scope is extends to public open spaces in all the layouts, అర్థమైందా?
అవును అవును సార్, అవును అవును సార్,
సో మాకు చెరువుల మీద ఎట్లా అయితే ఉంటుందో, పార్కుల మీద ఎలా ఉంటుందో, నాలాస్ మీద ఎలా ఉంటుందో, మా power extends to all the layouts open spaces. So this an open space.
ఎక్కడ
Thirty nine forty is an open space that is meant for common use, not for any individual person.
Sir?
So it is not sold to any individual కదా.
అవును sir, అవును.
So that's meant for common purpose. Common purpose has to be utilized for the public.
Public
So దానికి how is the permission given?
ఇక్కడ వాళ్ళు డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. చూస్తే అక్కడ కాంపౌండ్ వాల్ ఉంది, పార్క్ పక్కన కాంపౌండ్ ఉంది, ఇది ఓపెన్ ఉందా దాని నుంచి
ఏనా when somebody has objected, it is your responsibility to enquire. మీరు చేయాలి కదా. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరు
నిన్న కంప్లైంట్ ఇచ్చాం, నిన్న
నిన్న
అబ్జెక్ట్ చేశారు
కంప్లైంట్, నిన్న కాదు
ఇచ్చిన సార్, పబ్లిక్
అంతకుముందు ఎప్పుడు ఉంది అది?
ఎప్పుడు ఎన్ని ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చాను. నైన్టీన్ లాస్ట్ ఇయర్
మీరు ఇమీడియట్గా మీరు ఇది పెట్టి మీరు చేసి ఇది పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
లా లాస్ట్ చేస్తాం మనం సార్.
ఎప్పుడు ఇచ్చారు?
రీసెంట్గా ఇచ్చాను.
ఇది last year
last year కాదు, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇప్పుడే రీసెంట్గా అయింది.
సార్ వీళ్ళందరూ కూడా వచ్చి సార్, ఎంప్లాయీస్ Association వాళ్ళు కూడా వచ్చి
December.
అరే వినవా, నువ్వు నువ్వు నాకు చెప్తే ఎట్లానా నువ్వు ఎవరు వాళ్ళందరూ ఎవరు చేసి వాళ్ళందరూ అమ్మినా కానీ చెల్లదు, అది కూడా చెప్తున్నా నీకు.
మొన్ననే సిక్స్ సిక్స్ సార్ మొన్న ఇచ్చారు సార్. వీళ్ళే సార్ వాళ్ళు.
వాళ్ళందరూ అమ్మితే అందరూ పోతారు లోపలికి.
మేము కూడా వాళ్ళని ఏమంటలేము సార్, మాకు మేమే సొసైటీలో ఎవరు లేరు సార్ కాలనీలో,
వాళ్ళ ఇది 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 ఇప్పుడు సొసైటీ అనేది అందరికి రిప్రజెంటేటివే తప్ప కానీ సొసైటీ ఆస్తి కాదు అది.
బాధితులం మేము కాదు
ఒకసారి ఒకసారి ఓపెన్ స్పేస్ అన్న తర్వాత అది ప్రభుత్వ ఆస్తి అవుతుంది, అర్థమైందా? ఓపెన్ స్పేస్ ఏంటంటే కనుక వీళ్ళ సొంత జాగీర్ కాదు ఇది అమ్మనీకి, గుర్తుపెట్టుకో.
మేము కూడా వీళ్ళని ఎవరిని అంటలేము సార్, మేము బాధితులం కూడా, బాధితులం కూడా
విను విను వినవా, నీకు నీకు కొన్ని క్లియర్గా ఉండాలి. నువ్వు బాధితుడు నువ్వు బాధితుడువా కుమ్మక్కైనవా లేకపోతే ఏదో నాకు తెలియదు, కానీ నువ్వు బాధితుడు అయితే వాళ్ళని అడుగు, వాళ్ళ మీద పోవాలి.
సార్. మేము అదే అంటున్నాం సార్, మేము అదే అంటున్నాం.
రేపు అదే చెప్తున్నాను, రేపు రేపు మీ మీద ఉంటుంది కేసు, వాళ్ళ మీద ఉంటుంది, అందరి మీద.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయినాయి సార్, రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి వీళ్ళ మీద అయినాయి, అందరి మీద, మా మీద అయినాయి, వాళ్ళ మీద అయినాయి సార్.
ఎవరి మీద అయినాయి? వాళ్ళ మీద కాదు, నీ మీద అవుతుంది కూడా.
ఫస్ట్ మా మీద పెట్టిర్రు, తర్వాత మేము అన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద పెట్టిర్రు.
ఇప్పుడు అసలు ప్రభుత్వ ఆస్తిని, అందరికి సంబంధించిన ఆస్తిని ఎవడికి వాడు ఇట్లా ఏంటంటే లేఅవుట్లో ఉన్న దాన్ని అసోసియేషన్లు ఎవడన్నా చేస్తుంటే కనుక అసోసియేషన్ అమ్మిన వాళ్ళందరూ బుక్ అవుతారు, వాళ్ళందరూ బుక్ అవుతారు, కొన్నోడు కూడా బుక్ అవుతాడు. పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కనుక క్యాన్సిల్ చేయకపోతే కనుక వాళ్ళు కూడా ఇది అవుతారు. సో క్యాన్సిల్ చేసే ముందు నేను చెప్తాను ఏం చేయాలో కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మీరు వాళ్ళని అంతా అలర్ట్ చేసి మళ్ళీ ఇదంతా మనం జనరల్గా డ్రామాలు చేస్తాం కదా, ఆ డ్రామాలు ఉండదు, అర్థమైందా? సో అది చెప్తాను ఏం చేయాలో. ఓకే. సో ఆ డ్రామాలు కాకుండా it should be sincere. అంటే
ఇది నాది కాదని వాళ్ళు, వాళ్ళు కాదని నాదని.
అవన్నీ ఏం లేదు, అందరూ వస్తారు రేపు.
ఇవి మెయిన్ అంటే మీకు ఇప్పుడు ఇవన్నీ చేస్తారు కాబట్టి నాలేదు సార్.
ఓకే, అదేలే ఎవరిదైనా కానీ ఇప్పుడు సి ఒకటి అది
కట్టనేమో మెట్టుకు వస్తుంది, ఎఫ్టీఎల్ ఏమో ఐతనగర్కి వస్తుంది. అసలు రెస్పాన్సిబిలిటీ అనేది లేకపోవడంతో ఆఫీసర్లదే ఇలా పాత్ర ఉన్నట్టు మాకు అనిపిస్తుంది సార్. ఎందుకంటే పాతదాన్ని అసలు అన్నం ఇది పనికి రాదని చెప్తారు. మరి పనికి రానప్పుడు ఆఫీసర్ ఎట్లా అయింది, ఆయన ఆయన మరి సస్పెండ్ చేయరని నేను అడిగినాను. పాత ఆఫీసర్ సంతకాలతో పెట్టి చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అందులో రాసి
ఏది ఏమన్నారు? మైనర్ ప్రాబ్లం ఏం రాశారు?
పాత రికార్డ్స్ ఉన్నాయి కదా మేడం.
అదే ఏం రాశారు? అలాగే పాత ఎప్పుడన్నా ఎప్పుడన్నా మన ఎఫ్టీఎల్ వేరుగా వీళ్ళు అనేది ఇప్పుడు ఎఫ్టీఎల్
సర్వే అయింది మేడం, ఆల్రెడీ వేసారు కదా, సర్వే కూడా అయింది. పాత ఇది కాదని అంటారు.
ఇదిగోండి
ఇందులో
వన్ టూ అట్లేం
సార్, సార్ ठीक है, ठीक है,
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయినాయి సార్, అందరి మీద అయినాయి ఎఫ్ఐఆర్.
सर ठीक है।
పోయింది ఎవరు అనే విషయం కూడా తెలియకుండా మాట్లాడే శైలి మేము లేము. ఇంత చదువుకున్నాం, వాళ్ళు చదువుకున్నా చెప్పుడు ఇవన్నీ మమ్మల్ని బాధ పెడుతున్నారు, చాలా బాధ పెడుతున్నారు మానసికంగా. ఏదో పని చేసుకో పోత పోతేనే వీడియో తీసుకుంటాడు, వస్తూ వస్తేనే వీడియో తీసుకుంటాడు. సార్ మా వస్తువు పైసలు పెట్టి కొనుక్కున్నాం కదా సార్, మాకు బాధ ఉంటుందా సార్? మీరు ఒకసారి మా ప్లేస్లోకి వచ్చి
మళ్ళీ ఊడుతుంది కదా, మూడుతారు మళ్ళీ.
కాలనీ వాసులం అండి. మా కాలనీలో కొంతమంది కబ్జాదారులు మా కమ్యూనిటీ కా- హాల్ కోసం కేటాయించిన స్థలంలో thirty nine forty plot number స్థలంలో అక్రమార్కులు ఆ, కబ్జా కబ్జా చేసి దాంట్లో అక్రమంగా బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. ఆ విషయం పైన హైడ్రా అనే కొత్తగా ఏర్పడిన సంస్థ ద్వారా రంగనాథ్ సార్కి కంప్లైంట్ చేయటం జరిగింది. ఆ దాని మీద స్పందించిన రంగనాథ్ సారు ఈరోజు మా కాలనీ విజిట్ చేసి ఆ విషయం మీద ప్రాపర్ ఎంక్వైరీ చేసి దాన్ని ఇది కాలనీకి సంబంధించింది, కాలనీ కమ్యూనిటీ హాల్కి సంబంధించింది కాబట్టి, పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి దీన్ని మీ- దీని మీద దీంట్లో ఎలాంటి కన్స్ట్రక్షన్ కానీ, ఎలాంటి పబ్లిక్ ప్రాపర్టీకి సంబంధించిన దాంట్లో ఎలాంటి పర్సనల్గా కన్స్ట్రక్షన్స్, ఇండివిజువల్ కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదని చెప్పేసి మా కాలనీకి భరోసా ఇవ్వడం జరిగింది. The media ద్వారా రంగనాథ్ సార్కి, వాళ్ళ కమిషనర్కి, వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం sir. Thank you very much.
Officers కాలనీలో గత కొన్ని రోజులుగా భూ కబ్జాదారులు మొత్తం థర్టీ నైన్ ఫార్టీ అనేది కమ్యూనిటీ హాల్ కోసం తీయడం జరిగింది. దానికోసం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లేఅవుట్ ప్రారంభించారు. ఆ లేఅవుట్ మారుతి ఎంటర్ప్రైజెస్ చేసిందండి. చేసిన దాంట్లో ఆ లేఅవుట్లో ముఖ్యంగా గిఫ్ట్ డీడ్ అని రాసింది. గిఫ్ట్ డీడ్ అంటే ఒక సొసైటీ నుంచి ఇంకో సొసైటీకి వెళ్ళాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని నవంబర్ అక్టోబర్ పదో తారీఖున పోయిన రెండు వేల ఇరవై మూడు నాన్న కొంతమంది వ్యక్తులు దాంట్లో కబ్జా అయ్యి మొత్తం
బిల్డింగ్లు కట్టారు.
ఆక్రమణ చేసుకొని ఇల్లులు కట్టేశారండి. దానికి జిహెచ్ఎంసీ పర్మిషన్ అన్నీ ఇవ్వడం జరిగింది. అన్ని అధికారులు తిరగడం జరిగింది. సీఎం నుంచి అందరికీ ఇరవై ఎనిమిది లెటర్లు పంపించడం జరిగింది. అటువంటి స్పందన లేదు. అయితే హైడ్రా అనేది కొత్త వ్యవస్థ, దాని గురించి చాలా అద్భుతం. ఇలాంటి వ్యవస్థ ఉండటం వల్ల ప్రతి సామాన్యుడు బతికే ఛాన్స్ ఉంది. సో ఎమ్యూనిటీస్ కబ్జాలు ఏమైనా ఉంటే హైడ్రా చాలా ఫాస్ట్ పనిచేసి రంగనాథ్ గారికి మా మనస్ఫూర్తిగా, ఎందుకంటే రెండు సార్లు అడగగానే కంప్లైంట్ ఇవాళ వచ్చి మా అందరికి భరోసా ఇచ్చి ఈ కమ్యూనిటీ హాల్ ఎటువంటి ఎవరు కబ్జా చేసినా ఇది ఎటువంటి చట్టరీత్యా నేరం సార్ చెప్పడం అయినది. అలాంటి వాటికి హైడ్రా చాలా సపోర్ట్ ఉందండి. సో మీరందరూ ఎప్పుడైనా ఇన్న చిన్న విషయం ఉన్నా హైడ్రా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. సార్ పర్సనల్గా వస్తారు. ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నా ఎవరున్నా కానీ ఆయన లెక్క చేయకుండా ప్రతిదీ వచ్చి మీకు పరిష్కారం చేస్తారు. సో ఈ కబ్జా అయిన కార్లకు దయచేసి ఒకటే సిడబ్ల్యూసీ వాళ్ళకి మళ్ళీ ఈ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, సిడబ్ల్యూసీ అని మీ వ్యవస్థని బద్నాం చేస్తారు. ఆ సిడబ్ల్యూసీ ఎంప్లాయీసే కాదు, కాకుండా ఆ వాళ్ళ పేరు చెప్పుకొని ఫ్యాక్ ఫేక్ పాన్ కార్డు, అకౌంటు అన్నీ ఫేక్ చేసేసి కోటి రూపాయలు రెండు కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. ఆ రెండు కోట్లు ఏం జరిగాయి అనేది ఎవరికి తెలవట్లే. రెండు కోట్లు అంత ఫేక్. అది నేను సొసైటీ కూడా వెళ్ళాను, ఆ సొసైటీ లేదు, కానీ రెండు కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. ఆ రెండు కోట్లు ఎవరికి వెళ్ళిందో మీడియా ద్వారా ఆ పోలీస్ వ్యవస్థ అనేది ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రెండు కోట్లు ప్రజలకు చెందేటట్టు చేయాలని కోరుతున్నాను.
సరే, ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా ఇచ్చారు కదా, వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని?
అక్రమ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి నేను ఎన్ని లెటర్లు పెట్టాను, పావని మేడంకి ప్రతి వాళ్ళకి నా దగ్గర అన్ని లెటర్లు ఉన్నాయి. రిజాల్వ్ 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 అంటారు. ఇంటికి పర్సనల్ పోయి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. డివియేషన్ ఉంది మేడం, ఇది ల్యాండ్ స్టేటస్ కో ఉంది, స్టేటస్ కో ఉన్న కట్టకూడదు. అయినా కూడా మేడం అధికారులు ఎటువంటిది లేదండి, నిమ్మకి నీరెట్టినట్టుంది. నిజంగా వ్యవస్థ పట్టించుకొని ఆరు నెలలకు తిరిగానండి. మొత్తం అన్ని ఫైల్స్ ఉన్నాయి నా దగ్గర, ప్రతి దానికి ఒక ఫైల్ ఉంది. జిహెచ్ఎంసీ టీం అయితే మరీ నిమ్మకు నీరెట్టినట్టుకుని ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయి యాప్లో కూడా పెట్టాను, ఒక్కరోజు కూడా రాలే, విజిట్ కూడా చేయలేదు. నా- నాకు ఫోన్ మీకు ఆడియో కూడా పెడతాను, నన్ను బెదిరిస్తుంది, నువ్వెవరు అడగడానికి మాకని. అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి వెళ్ళే వ్యవస్థ వెళ్తుంది, డబ్బులు ఉన్నోళ్ళే బతుకుతున్నారు ఇక్కడ. వ్యవస్థ చెప్తున్నాను కదా, ఎవరైతే డబ్బులు ఉన్నారో వాళ్ళకే చెందుతుంది న్యాయం. పోలీస్ స్టేషన్లో కూడా న్యాయం జరగలే, మా మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, మా మీద ఎఫ్ఐఆర్ చేశారు. స్టేటస్ కో ఉండంగా మా పోయినామని కాలనీ మొత్తం మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
ఉల్టా కేసులు పెట్టారు.
పదకొండు మంది మీద, దీంట్లో మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు అందరి మీద పెట్టారు. ఎవరైతే సపోర్ట్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఎఫ్ఐఆర్ చేయడం ఏంది, నోటీసులు పంపించారు. ఎటువంటిది అది సొసైటీ ల్యాండ్, ఒక సొసైటీ ఇంకో సొసైటీకి వెళ్ళాల్సిన భూమిని అక్రమార్కులు చేసిన దానికి కోట్లు పెట్టి వేయించారు. లాయర్ నుంచి.